గ్రామ పంచాయతీలోని ఇళ్ల వద్ద సేకరించిన తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి సంపద సృష్టించడమే కాక తద్వారా ఆ సంపదను అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించవచ్చని ఎంపీడీఓ కేఆర్ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా నందలూరు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ తడి పొడి చెత్తను ప్రొజెక్టర్ ద్వారా చూపిస్తూ ఎలా వేరు చేయాలి అనే అంశంపై సర్పంచులకు, ఉప సర్పంచులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ, సర్పంచులు, ఉప సర్పంచులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా కూడా కాలుష్యం ఎక్కువైపోతుంది. అంటే భవిష్యత్తు త్రాగునీరుకి కానీ, స్వచ్ఛమైన గాలి పీల్చడంలో కానీ, నివాసం ఉండడానికి కానీ అనువైన స్థలాలు కరువైపోతాయి. మనం ఇట్లాగే పొల్యూషన్ చేసుకుంటా పోతే రాబోయే తరాలకి తాగడానికి నీరు ఉండదు, పీల్చడానికి గాలి ఉండదు, నివసించడానికి అనువైన ప్రదేశాలు కూడా ఉండవు అనే ఉద్దేశంతో భవిష్యత్ తరాలకు ఉపయోగపడే వనరుల్ని నాశనం చేయకూడదు అని.
పైప్ లైన్ రిపేర్ ఉంటాడు.
అంటే నాశనం చేయకూడదు అంటే ప్రధానంగా ఇదే త్రాగునీరు కానీ, మనం పీల్చే గాలి కానీ, పరిసరాలను కానీ. సో ఒకరోజు శిక్షణ.
ప్రమాదకర వస్తువులు, సిరంజులు ఉంటాయి కదా, సిరంజులు, మాస్కులు అలాంటివి ఏమైనా ఉంటే సపరేట్ సపరేట్గా. ఇప్పుడు మనం చూడండి, తడి చెత్త మాత్రము గ్రీన్ కలర్ డబ్బాలో మనకు ప్రతి ఒక్కరికి ఇచ్చుంటాం. మన పంచాయతీలో రెండు డబ్బాలు ఇచ్చుంటాం, మూడు డబ్బాలు ఇచ్చుంటాం. అందులో తడి చెత్త మాత్రం గ్రీన్ కలర్ డబ్బాలో, పొడి చెత్తని మాత్రము బ్లూ కలర్ డబ్బాలో, ప్రమాదకరమైన చెత్తని మాత్రము రెడ్ కలర్ డబ్బాలో మాత్రం వేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? అన్ని కలిపేస్తున్నాము. ఇది మనము అవగాహన కల్పించుకొని, ఫస్ట్ మనం చేసి అవగాహన కల్పించుకొని ప్రజలకు చెప్తూ క్లాస్ టీచర్ కూడా అవగాహన కల్పించాలి. దానికోసం రేపు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఉంటుంది.
సార్, మేము సపరేట్ వేసినా అది చెత్త బండిలో అన్ని కలిపే వేస్తుంటారు కదా.
అదే మేడం, మనం చేసింది అంటే వాళ్ళకి అవకాశం కల్పిస్తే ఇప్పుడు మనము మన ఇంటి దగ్గరికి వచ్చిన క్లాస్ టీచర్ కూడా రెండు డబ్బాలు వేసేస్తారు. ఒకటి గ్రీన్, ఒకటి రెడ్, బ్లూ, మూడు మూడు డబ్బాలు వేసేస్తారు.
అన్నా, గుడ్ మార్నింగ్ అన్నా.
అతనికి మనం అవకాశం కల్పిస్తే అతనికి అట్లనే నెక్స్ట్ రోజు అట్లనే వెళ్ళిపోతారు.